బిల్వ తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మరణాస ప్రాదుర్భూతోస్మి రాం శ్రేష్ఠిం కీర్తిముర్ధిం దదాతు మే క్షుప్తిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీ. జయ జయ జగదాంగదయే తుభ్యం శ్రీరస్తు జయ లక్ష్మీ మంగళమూర్తే తే జయ మంగళమేవాస్తు.
గణపతయే.
గంగాధరనందన గౌరాంగ వినతిరస్తు. జయ లక్ష్మీ గణపతయే నమో వ్రాకమస్తు. జయ జయ జగదాంగదయే తుభ్యం శ్రీరస్తు జయ లక్ష్మీ చుండామండితముఖతే శుభమస్తు యశోస్తు.
గణపతయే.
గండమదయ చతుషష్టికలాయ విజయోస్తు. జయ లక్ష్మీ గణపతయే నమో వ్రాకమస్తు. జయ జయ జగదాంగదయే తుభ్యం శ్రీరస్తు.
జయ లక్ష్మీ గణపతయే.
విశ్వంభర విశ్వేశ్వర విశ్వాత్మక విష్ణు శశ్వత్ కళ్యాణ ప్రద సద్గుణ వర్ధిష్ణు. జయ లక్ష్మీ గణపతయే నమో వ్రాకమస్తు. జయ జయ జగదాంగతయే తుభ్యం శ్రీరస్తు.
జయ లక్ష్మీ గణపతయే.
వేములవాడ నివాసన్ విఘ్నౌఘ వినాశన్ సోమకళాభూషణ లంబోదర గణకేశిన్. జయ లక్ష్మీ గణపతయే నమో వ్రాకమస్తు. జయ జయ జగదాంగతయే తుభ్యం శ్రీరస్తు.
జయ లక్ష్మీ గణపతయే.
శ్రీకర సాంబ కవిరయం ప్రేమ్ణా స్తోతి త్వాం ప్రేమ్ణా స్తోతి త్వాం కేకరకనీనికేక్షణ కృపయా రక్షత్వం. జయ లక్ష్మీ గణపతయే నమో వ్రాకమస్తు. జయ జయ జగదాంగతయే తుభ్యం శ్రీరస్తు.
జయ లక్ష్మీ గణపతయే.
జయ భవ భీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం మహేశ్వరం సమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారిపూర్వనందనం సురారిగర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాది కపోలదానవారణం భజే పురాణవారిణం.